హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to Lucky Cutie channel. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు శనివారం రోజు వీడియో అండి. వీడియోస్ అయితే కొంచెం లేట్ లేట్గానే పెడుతున్నాను, ఎందుకంటే ఊరికి వెళ్ళేసి వచ్చాని చెప్పాను కదా అండి. సో అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసి పెడుతున్నాను. ఇది శనివారం రోజు అండ్ ఆదివారం రోజు టూ డేస్ బ్లాగ్ ఉంటుంది, కంటిన్యూస్గా చూడండి ఫ్రెండ్స్. శనివారం రోజు అయితే లేసాను. లేచిన తర్వాతకి బయట కడిగేసి ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టిన తర్వాతకి పాపకి చెప్పాను కదా అండి ఎగ్జామ్స్ మేబీ గురు ట్యూస్డే వరకు అయితే పాపకి ఎగ్జామ్స్ అయిపోతాయి, హాలిడేస్ అండి. నిన్నటి బ్లాగ్లో చూసారు కదా, దోశకు నానబెట్టాను. సో నైట్ అయితే మిక్సీలో వేసాను. సాటర్డే రోజు అయితే పాపకి దోశ చేస్తున్నాను. ఒక దిక్కు రైస్ పెట్టానండి. చెప్పాను కదా రైస్ కుక్కర్ పాడైపోయింది అనేసి. రైస్ ఇంకా ఒక దిక్కు అయితే దోశలు చేస్తున్నాను పాపకి బాక్స్ పెట్టడానికండి. నా వాయిస్ ఏమన్నా చేంజ్ వస్తుందా అండి? కొంచెం చేంజ్ వస్తే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. నాకు చాలా కోల్డ్ అయిపోయిందండి, ఎందుకంటే నైట్ టైం కూలర్ ఆన్ చేస్తున్నాం. కూలర్ ఆన్ చేయడం వల్ల ఆ కూల్ అనేది నాకు పడడం లేదు. మార్నింగ్ నుండి చాలా కోల్డ్ అండి, ఒకటే తుమ్ములు రావడం. ఇంకా వీడియోస్ పెట్టాలి కదా అనేసి పెడుతున్నాను. నా చెప్పడం మర్చిపోయానండి, మిమ్మల్ని అయితే రిక్వెస్టింగ్ అడుగుతున్నానండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేని అయితే నేను ముందుకు వెళ్ళలేనండి. చాలా వరకు అయితే నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. నేను ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు. నేను షార్ట్ వీడియోస్ తీస్తున్నాను కదండి, అంటే నా షార్ట్ నేనైతే షార్ట్ వీడియోస్ చూ తీస్తున్నాను. దానికి ఏంటండి నాది కిడ్స్ అని పడుతుంది, ఎందుకంటే నా దాంట్లో కిడ్స్ అనేది కిడ్స్ అంటే పిల్లలే ఉంటున్నారు కదా. సో దానికైతే కామెంట్స్ బాక్స్ అయితే ఆన్ అయ్యి అయితే ఉండదండి, ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే కిడ్స్ కిడ్స్ ఛానల్కి కామెంట్స్ బాక్స్ అయితే ఆన్ చేయదంట యూట్యూబ్. సో నా దానికైతే కామెంట్స్ బా కామెంట్ బాక్స్ అయితే ఆన్ అయి ఉండదండి, ఆఫ్ అయ్యే ఉంటుంది. నా ప్లీజ్ అండి, నాకేమన్నా కామెంట్ చేయాలనుకుంటే మాత్రం లాంగ్ వీడియోస్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. ఇంకా నెక్స్ట్ అయితే దోశ దోశ పోసాను, రైస్ అవుతుంది. ఆ రోజు శనివారం కదా అండి, అవన్నీ పూజ సామాను హస్బెండ్ మా హస్బెండ్ పూజ చేస్తారు. పో పూజ చేయడానికి నేను అవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టానండి. పూజ ఎప్పుడైనా నేనే అవి చేస్తానండి. టూ సెట్స్ ఉంటాయి, గురువారం, శనివారం, ఆదివారం కదండి. సో గురువారం అంటే నేను ముందు బుధవారం రోజే క్లీన్ చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఫ్రైడే చేస్తాను. ముందే క్లీన్ చేసి పెట్టుకుంటే పూజ తొందర అవుతుంది కదా, అవైతే క్లీన్ చేసి పెట్టాను.
నెక్స్ట్ అయితే మా పాపకి వాటర్ కాగుతున్నాయి, చిన్న పాపకి. ఇంకో దిక్కు అయితే పప్పు ఉడకబెడుతున్నాను. సాటర్డే కదండి, మా ఇంట్లో ఎవ్రీ సాటర్డే పప్పు మాత్రమే ఉంటుంది. ఇంకా వేరే ఏ కర్రీస్ అయితే నేను చేయను. దాదాపు ఆల్మోస్ట్ అయితే పప్పు కర్రీ అండి, రేర్ అండి. పప్పు ఉడకబెడుతున్నాను. ఇంకా పప్పు ఉడకబెట్టుకుంటా బయటకు వచ్చానండి. బయట చూడండి బాసనలు చూపిస్తున్నాను, ఎన్ని బాసనలు అమ్మ, ఎన్ని బాసనలు అవుతున్నాయండి అసలు, నా వల్ల కావడం లేదు. నెక్స్ట్ వచ్చేసి పని చూడండి, ఎంత పని అసలు, తీరని పని, ఒడవని పని అండి. పని చేయలేక చాలా అదవుతుందండి నాకైతే. ఇది వచ్చి ఆదివారం రోజా పాప ఉంది అంటే మేబీ శనివారమే అనుకుంటా అండి, ఆదివారం అండి ఇది. బయట బట్టలు ఆరేసాను, బాసాలు దోమాను. నెక్స్ట్ వచ్చేసి మేము మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నామండి. గృహప్రవేశం అని చెప్పాను కదా, అన్ని సండే రోజు మా మా తోటి కోడలికి ఓడి బియ్యం పోసారండి గృహప్రవేశం రోజు వాళ్ళ మమ్మీ వాళ్ళు. సో తో ఓడి బియ్యం అనేది మళ్ళీ పెట్టాలి కదా, సో మమ్మల్ని అయితే భోజనానికి పిలుస్తుందండి. భోజనానికి వెళ్తున్నాం. నేను, మా చిన్న పాప, మా హస్బెండ్ ముగ్గురం వెళ్తున్నాం. పెద్ద పాప అయితే రావట్లేదండి. చెప్పాను కదా పెద్ద పాపకి ఎగ్జామ్స్ ఉన్నాయండి. పెద్ద పాపనైతే అన్నయ్య వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయానండి. మా అన్నయ్య వాళ్ళు మేము ఒకే దగ్గర ఉంటాం, కొంచెం డిస్టెన్స్ అండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్. మేము పోయామండి. పోయేసరికి అయితే అక్క వంటలు చేసి పెట్టింది. మటను, చికెను, తలకాయ కర్రీ, ఇంకా బగారా రైస్ అండి, ఇవైతే చేసి పెట్టింది. మేము ఇంకా మేము మేము తోటి కోడళ్ళం వచ్చేసి ముగ్గురం అండి. ఈ అక్క పెద్ద, నేను సెకండ్, ఇంకా చిన్న చిన్న తోటి కోడలు అండి. అంటే మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్న ముగ్గురు బ్రదర్స్ అండి. అక్కడ పక్కన కూర్చున్నారు చూడండి, తను మా మరిది అండి, తను మా హస్బెండ్ అండి. ఆ బాబు మా మరిది వాళ్ళ బాబు. అక్కడ పాప చూ పెద్ద పాప కూర్చుంది కదా, తను మా అక్క వాళ్ళ అంటే మా బావ వాళ్ళ పాప. ఇంకా మా ఇద్దరు పాపలు తెలుసు కదా మీకైతే. పెద్ద అక్కకి ఒక పాప ఒక బాబు, మాకు ఇద్దరు పాపలు, మా మరిదికి ఇద్దరు బాబులండి. రీసెంట్గా ట్వంటీ ఫస్ట్ షార్ట్ వీడియోలో చూసారు కదా, twenty first day twenty first day short videos అయితే చూసారు కదా. ఇగో ఇక్కడ మా బాబు అండి, అంటే మా అక్క వాళ్ళ బాబు. చెప్పాను కదా ఒక పాప ఒక బాబు అని. ఇగో ఈ బాబు మా పాపలు తెలుసు. ఇందాకలా చిన్న బాబు మా మరిది వాళ్ళ బాబు. ఇక్కడ మా హస్బెండ్ అన్నం తింటున్నాడు. తను వచ్చేసి తను వచ్చేసి అక్క వాళ్ళ బాబు, పెద్ద అక్క వాళ్ళ అక్క వాళ్ళ బాబు. అక్కడ వెనకాల నిల్చుంది మా అక్క వాళ్ళ పాప అండి. అక్కడ కూర్చుంది మా అక్క వాళ్ళ తమ్ముడు అండి. ఇగో ఇక మా అక్క వాళ్ళ మమ్మీ. వీళ్ళు అందరిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.